పాకిస్తాన్లో రీసెంట్గా ఎన్నికలు జరిగాయి. అయితే ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదు. దీంతో అక్కడ సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. imran khan సారథ్యంలోని pakistan pti party, మరో మాజీ ప్రధాని nawaz shareef నేతృత్వంలోని pakistan PMLN party సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు ముమ్మర ప్రయత్నాలు చేశాయి. అయితే pakistan పీపుల్స్ పార్టీ PPP అండతో PMLN ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా సాగుతోందని తెలుస్తుంది. PPP chairman Bilawal Bhutto Zardari, అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీతో PMLN అధ్యక్షుడు షహబాజ్ షరీఫ్ ఆదివారం జరిపిన చర్చలు దాదాపుగా సఫలమయ్యాయి. రాజకీయ అనిశ్చితి నుంచి పాకిస్తాన్ను రక్షించేందుకు ఇరు పార్టీల మధ్య సూత్రప్రాయంగా అంగీకారం కుదిరిందని పేర్కొంది. త్వరలో జరగబోయే సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో PPP నాయకత్వం వారి ప్రతిపాదనను తమ ముందు ఉంచుతుందని తెలిపింది. ఎన్నికల్లో మెజార్టీ ప్రజలు తమ పక్షానే ఉన్నారని చెప్పుకొచ్చింది. మరోవైపు PMLNతో కలిసి ప్రభుత్వ ఏర్పాటుపై చర్చించినట్లు PPP కూడా ధృవీకరించింది. తుది ఫలితాలను ఆదివారం pakistan ఎన్నికల సంఘం విడుదల చేసింది. 265 జాతీయ అసెంబ్లీ సీట్లకు జరిగిన ఎన్నికల్లో అత్యధికంగా imran khan సారథ్యంలోని PTIకి 101 స్థానాలు దక్కాయి. nawaz shareef నేతృత్వంలోని PMLNకు 75 సీట్లు దక్కాయి. PPPకి 54 సీట్లు, MQMPకు 17 సీట్లు వచ్చాయి. ప్రభుత్వ ఏర్పాటుకు 133 సీట్లు అవసరం. దాంతో PMLN అధికారంలోకి రావాలంటే PPP మద్దతు తప్పనిసరి. PMLN, PPP పార్టీలు కలిస్తే 128 సీట్లు అవుతాయి. 17 సీట్లు నెగ్గిన MQMPతోనూ nawaz shareef చర్చలు జరుపుతున్నారు. ఈ మూడు పార్టీలు కలిస్తే ప్రభుత్వాన్ని సులభంగా నెలకొల్పవచ్చు. అయితే ఈ పొత్తుకు ఇంకా MQMP పచ్చజెండా ఊపలేదు.